ఒక్కొక్కసారి ఊహించనటువంటి ఆర్థికపరమైన నష్టాలు లేదా ఇతరత్రా నష్టాల వల్ల మానసికమైనటువంటి ఆందోళనకి వెళ్ళేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉంటాయి. ప్రత్యేకించి ధనుసు రాశి జాతకులో ఉన్న వాళ్ళు ఎవరైనప్పటికీ కూడా అంటే గోచారవశాత్తు ఉన్నటువంటి అర్ధాష్టమ శని ప్రభావంతో పాటుగా ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటి అంగారకుడి యొక్క నియంత్రణలో ఉన్నటువంటి ఈ సందర్భంలో కొత్త ప్రయత్నాలకు శ్రీకారం చుట్టడానికి ఇది ఏమాత్రం కూడా సరైనటువంటి సమయం కాదు. వ్యాపార సంబంధమైనటువంటి అంశాల కంటే కూడా ఉద్యోగ సంబంధమైనటువంటి స్థితిగతులు మీకు బాగా ఉంటాయి. ఉన్నతికి వెళ్ళగలుగుతారు. ఖచ్చితమైనటువంటి ఆదాయ మార్గాల్ని వెతుక్కోవలసింది. కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులతో కోపతాపాలని తగ్గించుకుంటూ వాళ్ళందరినీ కూడా సమన్వయం చేసుకుంటూ జీవిత భాగస్వామి అవ్వచ్చు, కుటుంబ సభ్యులతో సఖ్యతగా ఉండవలసినటువంటి గురుతర బాధ్యత మీపైన ఉంది. ఒక్కోసారి మీకున్నటువంటి విపరీతమైన ఒత్తిళ్ల వల్ల